అయ్యా, నేను ప్రకాశం జిల్లా అద్దంకి నుంచి ఫోన్ చేస్తాను.
మీ ప్రశ్న అంటే అడగండి, Ophir సార్ ఉన్నారు.
అయ్యా, మనం అన్యజనుల నుంచి రక్షించబడ్డప్పుడు మనం వాళ్ళు అన్యజనుల కార్యక్రమాల్లో మరి మనిషి చనిపోయినప్పుడు మరి బట్టలు వేసుకుంటారు కదయ్యా.
మనిషి చనిపోయినప్పుడు
అదే బట్టలు వేసుకుంటారు కదా, మీసాలు గడ్డాలు గొరిగించుకుంటారు కదయ్యా మనం రక్షణ పొందుతారు.
అయ్యా అయ్యా
అయ్యా, అన్యజనుల కార్యక్రమాలు మనం దేవుడు నమ్ముకున్న వాళ్ళు చేయొచ్చా?
అన్యజనుల కార్యక్రమాలు చేయొచ్చా అంటే
మనం రక్షణ పొందుకుని బాప్తిసం తీసుకున్నాం కదయ్యా, అప్పుడు వాళ్ళలో మనం కలిసి వాళ్ళ కార్యక్రమాలు మనం చేయొచ్చా?
అంటే గుండు కొట్టించుకోవడాలు ఇవన్నీ చేయొచ్చా అంటారు.
చేయొచ్చు, ఏం పర్వాలేదు. అది సామాజికం, అది ఆధ్యాత్మికం కాదు. అది మన బంధువులు మిత్రులు అందరూ ఉంటారు కదా, వాళ్ళందరూ ఏంటంటే అంత్యక్రియల్లో ఇది భాగము. నువ్వు ఆ తండ్రికో ఆ తల్లికో పుట్టినటువంటి కొడుకు నువ్వు ఈ పని చెయ్యాలి, ఈ ధర్మం చెయ్యాలని వాళ్ళ విశ్వాసం.
వాటిలో మనం కూడా కలవచ్చా?
చేయవచ్చు, ఏం దానివల్ల నీ రక్షణ ఏం పోదు. ఇప్పుడు యేసు కాక వేరొక దేవుణ్ణి నువ్వు ఆరాధించినప్పుడు మీ రక్షణ పోతుంది. కానీ అందులో ఒక దేవుణ్ణి ఆరాధించమనే నిబంధన ఏం లేదుగా. ఇప్పుడు మీరు ఆ అంత్యక్రియలు చేసేటప్పుడు యేసు నా దేవుడు కాదు, ఇంకొకడు నా దేవుడు అని ఒప్పుకొని ఇది చెయ్యమని ఎవరైనా చెప్పారా?
లేదుగా.
మరి ఆ గుండుకేం భాగ్యం, మళ్ళీ మంచి చక్కని కొత్త వెంట్రుకలు వస్తే తీసేసుకోండి, నష్టమే ఉంది. రైట్.
ఒక సేవకురాలు చనిపోయినా కానీ సేవకురాలు కూడా అన్యజనుల కార్యక్రమాలు చేయొచ్చా?
సేవకురాలు చనిపోతే ఆమె విశ్వాసం ప్రకారమే, ఇప్పుడు చనిపోయిన వ్యక్తి విశ్వాసం మీద దాని ప్రకారము అంత్యక్రియలు చేయాలి. క్రైస్తవులు చనిపోతే హిందూ పద్ధతులు ఎలా చేస్తారు? హిందువులు చనిపోతే క్రైస్తవ పద్ధతులు ఎలా చేస్తారు?
ఒక సేవకులు అటు చేశారు, హిందూ పద్ధతిలో చేశారు. చేసి వాళ్ళు అన్యజనులు కూడా దారి తెప్పిస్తున్నారు కాబట్టి అడిగితే చేయొచ్చు అన్నట్టుగా వాళ్ళు చెప్తున్నారు కాబట్టి మనం కూడా క్రైస్తవురాలు సేవకులు చనిపోతే చేయొచ్చా?
దాని వలన నష్టం లేదు, దానివల్ల నష్టం లేదు. కానీ ఆ చనిపోయిన వ్యక్తికే ఇష్టం లేదు కదా. ఇప్పుడు దహనం చేశారనుకోండి, దహనం చేసినా సరే ఆ దైవజనురాలికి పునరుద్ధాన శరీరం దేవుడు ఇస్తాడు తర్వాత రెండవ రాకడలో. ఆమెకు ఎలాంటి నష్టం లేదు. కానీ వెళ్ళిపోయిన ఆత్మకు తను విడిచి వెళ్ళిపోయిన ఆ శరీరానికి ఇలా చేయడం ఆమెకే ఇష్టం లేదు కదా. చనిపోయిన వ్యక్తి ఇష్టాయిష్టాలు గౌరవించరా? ఏ వ్యక్తి అయితే చనిపోయిందో ఆమె దైవజనురాలు అన్నారు, ఆమె ఇష్టాన్ని గౌరవించరా?
అవునవునయ్యా.
ఇది కుసంస్కారం కదా. కనుక మన నమ్మకాలు పక్కన పెట్టాలి. వెళ్ళిపోయిన వ్యక్తి హిందూ ధర్మంలో ఉండి ఉంటే వాళ్ళకు అలాగే అంత్యక్రియలు జరగనివ్వాలి.
మేము క్రైస్తవురాలయ్యా, సేవకురాలు, వాళ్ళు చేశారు.
మరి క్రైస్తవురాలికి ఇంకో ధర్మం ప్రకారం చేయడం వెళ్ళిపోయిన మనిషికి ద్రోహం చేయడమే.
అందుకని మనం అంటే వాళ్ళు కరెక్ట్ అన్నట్టుగా మాట్లాడుతుంటే అది ప్రశ్నకి జవాబు అడిగానయ్యా, చేయొచ్చా చేయకూడదా?
అదే చెప్తున్నా, మానవతా ధర్మాన్ని బట్టి నాయన, మానవతా ధర్మాన్ని బట్టి సామాజికంగా ఉన్న బాధ్యతను బట్టి అలా చేయడం మంచి సంస్కారం కాదు అంటున్నా.
అయ్యా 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 అయ్యా
కానీ ఆత్మ సంబంధంగా ఏ నష్టం లేదు. అది right.
సరేనా, thanks అయ్యా.